హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది శనివారం రోజు పొద్దున్న వీడియో అన్నమాట. పొద్దున్నుంచి ఇంటికి వచ్చేంత వరకు ఏం చేశాను అనేది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈరోజు ఈ మంత్లో లాస్ట్ సాటర్డే కదా, ఆఫీస్కి వెళ్ళాను. ఎన్నింటికి లేచాను అనేది చూపిస్తాను చూడండి. టైం అయితే ఏడయింది. ఆ ఆంటీ ఏడింటికి ఏడున్నర అలాగ వస్తానని చెప్పిందనమాట. ఇల్లు చూసారా ఎంత మెస్సీగా ఉందో. నిన్న కూరగాయలు ఏమేమి తెచ్చానో చూపించాను కదా, ఇంకా అవి అలాగే ఉంచేసాను. నేను గోడలకి చెమ్మ వస్తుందని చెప్పి అన్నాను కదండి, అవి ఒకసారి మళ్ళీ ఇప్పుడు ప్రతిరోజు office నుంచి వచ్చే ముందర వెళ్ళే ముందర చూసుకుంటానే ఉంటానన్నమాట. తగ్గిందా లేదా, వర్షాలు కూడా తగ్గట్లేదు కదా, ఈ చెమ్మ ఎంతవరకు వచ్చింది, ఇంకా స్ప్రెడ్ అవుతుందా, ఇలాంటివన్నీ చూస్తూనే ఉంటాను అనమాట. సో నిన్నంతా ఇది తీసాను కదా, తలుపులు కూడా తీసి పెట్టాను, అంటుకోవట్లేదు లక్కీగా. ఇవి కింద కవర్స్ వేసాను కదా, అవి కూడా ఒక్కొక్కసారి తడిసిపోయి బూజు పట్టేలాగా అవుతుంది కదా, అందుకని అది కూడా తీసేసాను అనమాట. తడి అయితే చేతికి అంటుకోవట్లేదు, కానీ చెమ్మ అయితే అలా ఉందన్నమాట. మొక్కజొన్న పొత్తులు ఇంకా వలవలేదు, ఎక్కడవక్కడ ఉన్నాయండి. అస్సలు ఈ మధ్యన టైం సరిపోవట్లేదు, లేకపోతే ఏం చేస్తున్నానా అనేది నాకే అర్థం కావట్లేదు, అలా అయిపోయింది సిచ్యువేషన్. ఇంకా ఎలా ఉంది ఇల్లు అనేది చూపించాను కదా, ఎక్కడవక్కడ సర్దేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఆంటీ వచ్చిందనుకోండి, ఒక్క నిమిషం కూడా ఆగదనమాట. ఆగదు, నాకు టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని బాగా సతాయిస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేస్తున్నాను. ఏది కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టకుండా నేను ఏం చేశాను, ఆంటీ వచ్చిన తర్వాత తను నేను ఏం మాట్లాడుకున్నాము అంతా చూపిస్తున్నాను ఈ వీడియోలో. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నిన్న కూరగాయలు తెచ్చినవి అక్కడే పెట్టేశాను కదా, అవి చాటలో వేసి ఫ్రిడ్జ్ తుడిసిన తర్వాత పెడదామని చెప్పి మనకి ఒక క్రాకరీ యూనిట్ ఉంటుంది కదా, దాని మీద పెట్టాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఇంకా నాకు ఫ్రిడ్జ్ తుడవాలి అన్న మైండ్ సెట్లో నుంచి వెళ్ళిపోతాను అనమాట నేను. ఇంకా అందుకని చెప్పేసి చాట్లో వేసి పక్కన పెట్టాను. ఈ ఫ్రూట్స్ నేను చూపించాను కదండి, ఆల్బుకారా, అది చాలా పుల్లగా ఉన్నాయి తినటానికి. కానీ అవి పావు కేజీ ఫార్టీ రూపీస్ అంట, చాలా ఎక్స్పెన్సివ్, మంచిదంట కూడా హెల్త్కి. ఆ ఆంటీ చెప్పింది నాకు, ఫస్ట్ ఉప్పు నీళ్ళల్లో వేసి నానబెట్టి ఆ తర్వాత తినాలి అని చెప్పి చెప్పిందనమాట.
నిన్న టీ తాగిన కప్పు కూడా నేను సింక్ మీదే వదిలేశాను. అంటే దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది కదా నాకు కూడా ఒళ్ళొంగదు అని చెప్పి. కానీ ఇలాంటివి నేను చాలా రేర్గా చేస్తాను, ఎక్కడవక్కడ వదిలేసి, అంటే తిన్నవి సింక్ మీద అలా పెట్టేశాను అనమాట కప్పు. అది ఈరోజు తీస్తున్నాను అనమాట. నిన్న పొద్దున్నది ఈరోజు పొద్దున్న తీస్తున్నాను అన్నట్టు అలా ఉందండి సిచ్యువేషన్. అస్సలు నిద్ర సరిపోవట్లేదు అనే ఫీలింగ్లో ఉన్నాను నేనైతే. కూరగాయలు ఇందాక క్రాకరీ యూనిట్ మీద పెట్టాను అని చెప్పాను కదా, ఇక్కడే పెడతా. ఇది క్రాకరీ అనమాట. పక్కన కొన్నే ఉంటాయి క్రాకరీ, అంటే ఎక్కువ ఏమి ఉండవు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి అవి ఏముంటాయి ఇందులో అనేది. ఒకసారి ఈ ఇక్కడ గాజు సీసాల్లో మనీ ప్లాంట్ ఉంది కదా, అవన్నీ కూడా ఒకసారి సెట్ చేసిన తర్వాత క్రాకరీ యూనిట్ ఎలా ఉంటుంది అనేది నేను షార్ట్ వీడియోలో అన్న పోస్ట్ చేస్తాను. గిన్నెలు అయితే సర్దుతున్నాను. ఫ్రైడే ఈవినింగ్ office నుంచి ఎయిట్కి వచ్చాను, ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అలా వచ్చాను. తర్వాత సంతకి వెళ్ళాను అనమాట. ఆ తర్వాత ఇంకా నాకు అస్సలు ఓపిక లేదు ఈ మధ్యన, ఇంకా అందుకే ఆంటీని ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పి త్వరగానే రమ్మని చెప్పాను రేపు, అంటే సాటర్డే. అందుకని చెప్పేసి తను నైన్ సెవెన్ థర్టీకి అంతా వచ్చింది, లేకపోతే టెన్ ఓ క్లాక్కి రమ్మనేదాన్ని. ఎందుకంటే ప్రతి వారం నేను డస్టింగ్ చేస్తాను కదా. తను నేను ఏం మాట్లాడుకుంటున్నామంటే, నేను ట్యాప్ తె ట్యాప్కి ఒక ఒకటి తెచ్చానమ్మా గార్డెన్లో మొక్కలకు పోసుకునే నీళ్ళు లాంటిది, అదేమో పడతలేదు, ప్లాస్టిక్ది ఇరిగిపోతుంది, ఇది గట్టిగా నొక్కితే అతనేమో కొట్టు అతను పడుతుంది అని అన్నారు అని చెప్పి చెప్తున్నాను అనమాట.
మా పద్ధతి ఉన్నాయంటే ఇవాళ రేపు ఉంటుందట.
బోనాల పండగ కదా రేపు ఉంటాయి.
రాత్రి నేను మా మనవరాలు కూర్చున్నాను, కూర్చుంటే వార్తలు పెడితే చెప్పింది నాకు
ఉమ్, ఉమ్. సర్లే దా. తుడవలేదు ఆకు. ఈ మధ్యన అలా చేయడం మానేసా, కొంచెం మంచిగా ఉంది మొహం. ఇది వరకు అనుకో మూతి చుట్టూరు దరిద్రంగా ఉండేది నాకు, నల్లగా.
నీకేం తెలుసు ఏదో నుంచి అట్నే అనిపిస్తుంది అంట.
ఉమ్, అవును. ఈరోజు పువ్వులు దొరకలేదా అమ్మా?
లేవు పూస్తాను పూయంగానే తీస్తానేమో
తీరేంటి నీలాంటి వాళ్ళు దుబ్బుకుంటుంది.
నీళ్ళు పడతాను గులాబీ చెట్టుకి అలా తీయను.
ఎందుకు నీళ్ళు? వర్షం పడుతుందనే.
ఇవాళ నీళ్ళు బండి కడిగి నీళ్ళు పడతాను. ఇంతలా చెట్లు పెట్టిన ఈ కాడికి అయినా రోజు దినం దినం నీళ్ళు వచ్చినప్పుడల్లా బండ్లో కారు కడుక్కొని చెట్లకు నీళ్ళు పడతాను.
ఉహుహు. ఏంటి అక్కడే నీళ్ళు వచ్చేస్తాయి వాళ్ళకి?
వచ్చినాయి బంద్ అవుతుంది ఆడ నాలుగు అక్కడ తవ్వల ఈ పెద్ద అపార్ట్మెంట్ ఉన్న చూడు అవతల గల్లీ ఆ గల్లీలో
ఎక్కడేంటి? నాలుగింటి కాడ నుంచి వస్తాయా నీళ్ళు?
మళ్ళీ పొద్దుగాల వస్తుంది. మాకు అప్పుడు మాకు ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది
మాకు కూడా ఎనిమిదింటికి అలాగే ఎడుతుంది. అంత పొద్దున్నే వచ్చినాయి అనుకో పడుకోలేరు కదా అమ్మాయి.
ఇలా.
నాలుగు మూడు రోజుల ఊరికి పోయి ఇవాళ.
తనేమో ఇంకా బయట తుడవడానికి వెళ్ళింది. నేను వచ్చి బట్టలు ఆల్రెడీ ఆరేసాను కదా, కొంచెం కొంచెం చినుకులు అలా పడతానే ఉన్నాయన్నమాట. సాటర్డే రోజు పొద్దున్న నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా బాగానే చినుకులు పడ్డాయి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మానేశాయి. బట్టలన్నీ తీసుకొని వచ్చి ఇంకా లోపలేసేసాను అనమాట. లోపలేసేసి జుట్టుకి నూనె రాసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చాను. యాక్చువల్గా నేను చాలా లేట్గా లేస్తున్నాను ఈ మధ్యన. వాకింగ్కి వెళ్దామని పొద్దున్నప్పుడు ఒక్కటే ఒక్కటేసారి పొద్దున్నే లేచాను అనమాట. సాయంత్రం అప్పుడు వాకింగ్ చేద్దాంలే అని చెప్పి పొద్దున్న పడుకుంటాను, రేపు పొద్దున్న చేద్దాంలే అని సాయంత్రం పడుకుంటాను. అలా అయిపోతుంది. ఏంటో మళ్ళీ స్కిప్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ వన్ మంత్ అయ్యింది నేను సరిగ్గా వాకింగ్ కూడా చెయ్యక. వాకింగ్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాను కానీ వెదర్ కూడా సపోర్ట్ చేయట్లేదు, అలాగే కాళ్ళు సపోర్ట్ చేయట్లేదు, హెల్త్ సపోర్ట్ చేయట్లేదు, ఏది సపోర్ట్ చేయట్లేదు. అట్లీస్ట్ కొంచెం అన్నా ఎండ వచ్చింది అని అంటే కొంచెం బాగుంటుంది అని అనిపిస్తుంది. చల్లగా ఉంటుంది కదా, డి విటమిన్ బాగా లోపిస్తుంది అని అనిపిస్తుంది నాకు. ఈరోజు ఆదివారం, నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఆదివారం నాడు ఇస్తున్నాను అనమాట. ఇప్పుడే కొంచెం కొంచెం ఎండ వస్తుంది. Time nine thirty nine forty five అలా అవుతుందన్నమాట. నూనె పెట్టుకుంటున్నాను అని అన్నాను కదా, ఆంటీకి చెప్తున్నాను నూనె అయిపోయిందమ్మా, కింద గోరింటాకు చెట్టు ఉంటుంది కదా, మందారాకులు గోరింటాకు అవన్నీ వేసి ఒకసారి మళ్ళీ నూనె కాయాలి అని చెప్తున్నాను అనమాట. నూనె డబ్బా పెద్దది తెప్పిస్తాను ఫ్లిప్కార్ట్ నుంచి అని చెప్పాను. నేను గ్రాసరీస్ అన్నీ మ్యాక్సిమం ఫ్లిప్కార్ట్ నుంచే తెప్పిస్తాను, మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. ఇగో ఫ్రిడ్జ్ తుడిసేసాను, కూరగాయలు లోపల పెట్టేస్తున్నాను అనమాట. ఆంటీ వెళ్ళిపోయింది. నేనైతే ఆఫీస్కి ఆల్మోస్ట్ లెవెన్ ఆహా ట్వెల్వ్ ఓ క్లాక్ అలాగ వెళ్ళాను. దానికోసం ఇంటికాడ నేను బయలుదేరింది మేబీ లెవెన్ ఫిఫ్టీన్కో ఎప్పుడో బయలుదేరి ఉంటాను. ఫ్రిడ్జ్ అయితే తుడిసేసాను. యాక్చువల్గా నేను వీక్లీ వన్స్ కంపల్సరిగా ఫ్రిడ్జ్ తుడుస్తానండి. అది తుడవకపోతే ఇది కూడా నాకు మనశ్శాంతి ఉండదు నిజం చెప్పాలంటే. ఇంకా ఫ్రిడ్జ్ కూడా నీట్గా తుడిసేసి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే వెన్న, ఇది బాక్సు నిన్న నుంచి బయటే ఉంచాను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. సో ఇది బయట పెట్టాను కాబట్టి త్వరగానే వెన్న అయిపోయింది. జస్ట్ నేను కవ్వం ఇలా పెట్టి ఇలా తిప్పేసరికి వెన్న వచ్చేస్తుంది. బాక్స్ కొంచెం చిన్నగా ఉన్నది కాబట్టి కొంచెం ఫాస్ట్గా అవ్వలేదు, కానీ జస్ట్ రెండు మూడు తిప్పులు తిప్పేసరికి వెన్న ఫామ్ అయిపోయింది. ఇంకా కొంచెం నీళ్ళు పోసి ఇంకా అయిందా అవ్వలేదా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను అనమాట. బయటే ఉంది కాబట్టి కొంచెం లూజ్గా ఉంది, ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం గట్టిగా వచ్చేసేది వెన్న. మూత పెట్టేసి ఇంకా పక్కన పెట్టేశాను. నాకు ఇప్పుడు ఇది చేసే ఓపిక కూడా లేదు నిజం చెప్పాలంటే, టైం లేదు బేసిక్గా. టీ పెడుతున్నాను. టీ పెట్టేసిన తర్వాత టీ వడబోసుకుని టేబుల్ మీద పెట్టి ఇగో బట్టలు తెచ్చి లోపల వేసాను కదా, ఈ బట్టలన్నీ ఆరేయాలన్నమాట.
నాకు నిజం చెప్తున్నానండి, నేను ఎప్పుడైతే మెషిన్లో స్పిన్ ఉతికిన తర్వాత మళ్ళీ రీస్పిన్ చేస్తానో అప్పటి నుంచి బట్టల వల్ల అయితే నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎంత వర్షం పడ్డా కానీ టూ డేస్లో మ్యాక్సిమం మారిపోయినాయి అనమాట. ఇది వచ్చేసి సాయంత్రం అండి. ఒరాఫో జ్యువెలర్స్, నేను ఒరాఫోలో ఈఎంఐ కడతానని చెప్పి చెప్పాను కదా స్కీము. ఇదిగో గాజులు, నెక్లెస్ ఒకటి చూశాను, అది చాలా బాగుంది నెక్లెస్ అయితే. యాడ్ చేస్తాను ఈ వీడియో తర్వాత చూడండి, పిక్చర్ ఉంది అంతే అది. నేను గాజులు తీసుకోవాలా అది తీసుకోవాలా అనేది నాకు అర్థం కావట్లేదు, మీరు సజెస్ట్ చేయండి ఏది తీసుకోవాలి అనేది. మనకు only twenty five twenty four thousand వస్తుంది అంతే అనమాట. ట్వంటీ ఫోర్కి రెండు సెట్స్ ఆఫ్ గాజులు వస్తాయి, లేదు అని అంటే ఒక నెక్లెస్ వస్తుంది. ఈ రెండిట్లో ఏది చూస్ చేసుకోమంటారు అనేది ఒక సలహా ఇవ్వండి నాకు. మీకు గాజులు నచ్చాయా లేకపోతే నెక్లెస్ నచ్చిందా అనేది కూడా తప్పకుండా చెప్పండి. ఒరాఫో జ్యువెలర్స్లో డబ్బులు కట్టేసిన తర్వాత బ్రౌన్ రైస్ అయిపోయాయి అని చెప్పాను కదా, అందుకే ఎకో బాస్కెట్కి వెళ్ళాను అనమాట. ఇక్కడ అన్నీ న్యాచురల్ ఉంటాయి, moreover I believe in them, అందుకని చెప్పి వెళ్ళాను. ఇక్కడ ఐరన్వి కొత్త స్టాక్ వచ్చింది, వీడియో తీసుకోండి అని చెప్పేసి అంటే వీడియో తీసాను అనమాట.
ఇదేంటి?
పొంగనాలు పొంగనాలు ఉంది.
ఇది కూడా ఒకదానికేమో ఇలా వచ్చింది.
అది విత్ హ్యాండిల్ ఉంది, ఇది steel steel handle and wooden handle. Dosa పెంకలు ఇట్లా ఫ్లాట్గా వచ్చినాయి.
ఇవి బాగున్నాయి.
దోశ పెంకులు ఫ్లాట్గా, ఇది చపాతీదేమో మనకి ఇలా వస్తుంది.
ఇది కూడా దోశదేనా?
అది కూడా దోశ సైజ్ బట్టి కొంతమంది చిన్నది కావాలంటే కొంతమంది పెద్దది కావాలంటారు.
బాగున్నాయి ఇవి. సేమియా ఉందా ఆర్గానిక్?
ఆర్గానిక్ అంటే మిలెట్స్, మిలెట్స్ ఏమా
ఈ బొమ్మలు భలే ఉంటాయి అబ్బా.
ఇండక్షన్ కూడా ఉన్నాయి తెలుసా మన దగ్గర.
అంటే
ఐరన్ ఇండక్షన్ కరెంట్ పోయేది, ఇండక్షన్ పెట్టినా కూడా పెట్టడానికి యూజ్ అవుతుంది అన్నమాట.
ఆహా ఇది
ఇవన్నీ మనకి పోపులకి, చిన్న కడాయిలు, పాపడ్లకి వాటికి.
బాగుంది. ఇది ఎంత?
నూట నలభై ఐదు. తాలింపు వేసుకోవడానికి కదా ఇది, ఈజీగా అయిపోతుంది.
తాలింపు వేసుకోవడానికి. ఉమ్.
ఇది బాగుంది. ఇదిగో నేను ఇలాంటిదే కొంచెం పెద్ద సైజులో తీసుకున్నా.
ఉమ్.
ఇదిగో ఇదే సేమ్ నేను తీసుకున్నా.
ఉమ్.
చాలా బరువు ఉంది ఇది. అది కూడా నాది కూడా బరువే ఉంటుంది. ఇక్కడే తీసుకున్నా.
కుక్ చేసి వేరే గిన్నెలకి ఎత్తి పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇదేంటి?
అదే ఫ్రై చేసుకోవడానికి చిన్నగా.
అచ్చా, ఫ్రై ప్యాన్. మూతలు ఉంటే బాగుండేది,
ఆ, ఫ్రై ప్యాన్. ఐరన్కి మూతలు రావండి.
గాజు మూతలు.
ఉమ్. ఏ మనం ప్రిపేర్ చేసుకోవాలి అది ఇంట్లో.
చంకీసా? ఏంటివి?
అవి millets, millet bank Crunches.
Millets snacks?
మీకు మిల్లెట్ బ్యాంక్ ఇక్కడ వచ్చిందండి.
ఆఫర్స్ ఉన్నాయి డ్రై ఫ్రూట్స్ అట్లా లాస్ట్ టైం ఉన్నట్టు.
అయిపోయింది. ఆ వాటి పైన ఉంది, మిల్లెట్స్ పైన ఉంది ఇప్పుడు offer. Dry fruits only almonds ఒకటి ఉంది.
మిలే ఇప్పుడు దీని మీద లేవా?
ఉంది ఉంది, ఆ ర్యాక్ మొత్తం ఉంది.
జీడిపప్పు లేదా? జీడిపప్పు లేదా?
లేదు, అయిపోయింది.
ఇదేంటి?
రాగి రవ్వ,
రాగి రవ్వ. ఇదేంటి? జొన్నలు.
జొన్న షేమి నూడిల్స్ అనుకోండి.
వామ్మో, మిల్లెట్ ఉప్మానా? ఇన్స్టెంటా?
ఇన్స్టెంట్.
ఇవి ఫస్ట్ టైం చూస్తున్నా.
అది అమ్మ तूर दाल आया था.
मैडम आए थे, मैडम आए थे।
तूर दाल
दूध नहीं, दूध नहीं, लोग
रेड राजमा.
नहीं नहीं, राजमा नहीं, ऐसा ही ये
हाँ,
तो यही
अच्छा, वही रेड राजमा वो।
राजमा नहीं
वही रेड है।
ఇది ఎంత?
ఏమో
ప్రైస్ లేదు.
అది ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఇది ఎన్రైట్ అనేసి హర్బల్ అనమాట. ఇది మొత్తం హర్బల్ కంటెంట్. ఇది వచ్చేసి నల్పమాది తైలం, రోలాన్ తైలం అనమాట. ఈ తైలం ఏంటంటే మనకి రోజు ఫేస్ సిరం లాగా నైట్, ఓన్లీ నైట్ అప్లై చేయాలి. దీంతో మనకి ఏం లేదు, అబ్జర్వ్ అవుతుంది, మనం అంతగా వేసుకోం కదండి.
జిడ్డుగా ఉంటుందా?
ఇదేంటంటే మనకి pigmentation, dark spots and skin గ్లోనెస్కి వీటన్నిటికీ మళ్ళీ స్కిన్ టైట్నింగ్ కూడా అవుతుంది దీంతో.
ఓ
ఇది ఇది వచ్చేసి under arm roll on, under arm డార్క్నెస్కి పోవడానికి ఇలా ఉంటుంది రోలాన్. ఇది
ఓకే.
ఇది పోతుంది, ఇది మనకి అబ్జర్వ్ అవుతుంది కూడా.
డార్క్నెస్ పోతుందా? ఇది స్మెల్ మంచిగా వస్తుందా?
చూడండి మీరు, ఇది ఆయుర్వేదిక్ కదా. ఇది రెడ్ శాండల్ ఫేస్ ప్యాక్, చాలా అంటే చాలా క్యూర్ అవుతుంది దీంతో. ట్యాన్ పర్ ట్యాన్ కానీ మనకి ఇది త్రీ ఫిఫ్టీ ఉంటుంది మేడం.
ఎంత అది? ఐదు వందలా?
ఇదండి త్రీ ఫార్టీ ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి కుంకుమాది తైలం రోలాన్. ఇది కూడా ఇలాగే ఉంటుంది రోలాన్. ఇది అండర్ ఐ, అండర్ ఐకి ఇది ఎంత ఎక్సలెంట్ ఉంటుందంటే చాలా ఎక్సలెంట్ ఉంటాయి ప్రోడక్ట్స్ అయితే.
ఓకే ఓకే.
మళ్ళీ మనకి అసలు ఈ రోజు వచ్చింది కాబట్టి మీకు స్టాక్ కనపడుతుంది, లేకుంటే దొరకనే దొరకదు. అంత బాగుంటుంది. Three forty nine, three forty nine, three forty nine, four fifty, ఇది త్రీ ఫార్టీ. చాలా బాగుంటాయి products. Live right,
Live right
live right
face masks ఇవి?
అవునవును. ట్రయల్ ప్యాక్స్ అడుగుతారు కదా అనేసి ఇవి తెప్పిస్తారు.
అచ్చా, అంటే ఇది మాకు ఇస్తారా ఒకటి?
ట్రయల్ ప్యాక్ ఇస్తాము.
మా ఇంటికి తీసుకెళ్ళొచ్చా?
బంచ్ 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 అని కాదు, ఇట్లా మీకు కావాలి అనుకుంటే ఒక వన్ తీసుకోవచ్చు.
అచ్చా,
ఏంటంటే వీడిపోతాయి అనేసి చిన్నగా ఉంటాయి కదా.
మరి ఎప్పుడు ఇది ఆఫర్ చెప్పలేదేంటి నాకు?
అంటే ఎప్పుడు బంచ్ అనుకున్నారా? లేదు లేదు, సింగిలే.
కొంచెం మంచిది ఇవ్వండి, ఇచ్చేది ఏదో. ఇన్స్టెంట్ గ్లో అంట.
ఇదే తీసుకోండి, మీకు ఇప్పుడు ఇన్స్టెంట్ అవసరం కదా ఎల్లుండి ఫంక్షన్కి.
ఇన్స్టెంట్ గ్లో ఇవ్వండి.
ఇదో ఈజీగా త్రీ టైమ్స్ వస్తుంది ప్యాక్.
ఏంటిది, పౌడర్ ఉంటుందా?
ఇన్స్టెంట్లో పౌడర్ బేస్ ఉంటుంది. వెట్ టిష్యూ అనుకున్నారా?
నేను టిష్యూ అనుకున్నా, వెట్టిదే.
కాదు కాదు, టిష్యూ కాదు, పౌడర్ ఇది.
Okay okay. Hair fall pack లేదా?
ఉంది ఉంది, డాండ్రఫ్ ప్యాక్. డాండ్రఫ్ కంట్రోల్ అయితే మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. ఫస్ట్ డాండ్రఫ్ అట్లా లేకుంటే మీ వేరేది ఉండాలి, కానీ లేదు.
డాండ్రఫ్ లేకపోతే?
హైబిస్కస్ ఇవన్నీ మిక్స్డ్ తోటి ఉంటుంది, కానీ లేదు stock. Hand tan pack, hand tan pack
ఇవి ఇవ్వరు కదా ఇంత పెద్దవి.
ఇస్తాము, ఒకటే ఒకటే కదా, సింగిల్ సింగిల్ కదా ఇది కూడా.
అయితే ఇవ్వండి, ట్యాన్ ప్యాక్ వేసుకుంటాం.
Tan pack.
దేనికి ఇది?
హ్యాండ్ మీద డ్రైవింగ్ చేస్తారు కదా మేడం, హ్యాండ్ ట్యాన్ అవుతుంది, మనకి సన్ ట్యాన్ పడుతుంది, దాని పర్పస్ అది.
ఓన్లీ హ్యాండ్స్కే వాడాలా?
చూసారు కదండి ఈరోజు ఎన్ని పనులు చేశానో, ఆల్మోస్ట్ ఒక ఐదారు పనులు చేశాను. ఇక్కడి నుంచి జనరల్ బజార్కి వెళ్ళి మళ్ళీ మొన్న పట్టుచీర కొన్నాను కదా, దానికి ఫాలు, లంగా, లైనింగ్ ఇవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. అది ఇంకా నాకు టైం అయిపోతుంది, లోపల చినుకులు పడుతున్నాయి, లేకపోతే జనరల్ బజార్ని కూడా షూట్ చేసేదాన్ని. ఇంకా అక్కడితో ఎండ్ చేసేసాను అనమాట ఈ వీడియోతో. ఇంకా వీడియోస్ ఏం షూట్ చేయలేదు. మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్.